Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha.com. ఈరోజు టాపిక్ వచ్చేసి ప్రెగ్నెన్సీలో కొన్ని లక్షణాలు కనుక మనలో కనుక ఉంటే మన ప్రెగ్నెన్సీకి ఎటువంటి ప్రాబ్లం అనేది లేనట్టే, మనకి పండంటి బిడ్డ అనేది పుట్టడం అనేది ఖాయం అన్నమాట. ఆ లక్షణాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మీ ప్రెగ్నెన్సీ అనేది హెల్తీగా ఉందా లేదా? మీది కనుక హెల్దీ ప్రెగ్నెన్సీ అయితే మీలో నేను చెప్పే కొన్ని లక్షణాలు అనేది ఖచ్చితంగా ఉంటాయి. ఆ లక్షణాలు కనుక మీలో ఉన్నా మీది ఖచ్చితంగా హెల్దీ ప్రెగ్నెన్సీయే అనమాట. మీ బిడ్డ కూడా చాలా హెల్దీగా ఉంటుంది, చక్కగా పండంటి బిడ్డ అనేది పుడుతుంది అనమాట. అయితే ఆ లక్షణాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొట్టమొదటి సిమ్టమ్ అనేది వచ్చేసి ప్రెగ్నెన్సీలో ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ అనేది ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో ఉన్న వెయిట్ కంటే 9 నెలలు నిండేసరికి కనీసం 10 నుండి 12 కేజీల వరకు బరువు అనేది పెరగాలి ప్రెగ్నెన్సీ మొత్తంలో. అలా బరువు కనుక పెరిగితే మీది చాలా హెల్దీ ప్రెగ్నెన్సీ అన్నమాట. అదే మీరు కనుక 5 కేజీలు 6 కేజీలు కనుక పెరిగితే అది అన్హెల్దీ ప్రెగ్నెన్సీ. అలాగే కొంతమంది 12 కేజీల కంటే ఎక్కువగా బరువు పెరిగిపోతూ ఉంటారు. అంటే 15 కేజీలు 20 కేజీలు అలా అధికంగా వెయిట్ ఉన్నా కూడా అది అన్హెల్దీ ప్రెగ్నెన్సీ కిందే వస్తుంది. అలాగే సెకండ్ వన్ వచ్చేసి ఉమ్మనీరు అండి. ఉమ్మనీరు అనేది ప్రెగ్నెన్సీలో చాలా కరెక్ట్గా ఉండాలి. ఉమ్మనీరు క్వాంటిటీ అనేది 8 నుంచి 18 పాయింట్ల వరకు అయితే ఉంటే అది మీది కరెక్ట్గా ఉమ్మనీరు అనేది ఉంటే ఇది మీది హెల్దీ ప్రెగ్నెన్సీ అన్నమాట. 5 కన్నా తక్కువగా ఉన్నా 25 కన్నా ఎక్కువగా ఉన్నా కూడా అది అన్హెల్దీ ప్రెగ్నెన్సీ కిందే వస్తుంది. 5 కంటే తక్కువగా ఉంటే బిడ్డ అనేది లోపాలతో పుట్టే అవకాశం అనేది ఉంటుంది. 25 కంటే ఎక్కువగా ఉమ్మనీరు కనుక ఉంటే మీకు డయాబెటీస్ అనేది వచ్చే అవకాశం అనేది ఉంటుంది అన్నమాట. అది అన్హెల్దీ ప్రెగ్నెన్సీ కిందే వస్తుంది. ఇక థర్డ్ వన్ అనేది వచ్చేసి బేబీ యొక్క హార్ట్ రేట్ అనేది 6 వారాల నుంచి 8 వారాల లోపు మాత్రం స్టార్ట్ అవ్వాలి. అలా గనక స్టార్ట్ అయితే మీది చాలా హెల్దీ ప్రెగ్నెన్సీ అనమాట. కొంచెం లేట్గా ఫామ్ అయిన వాళ్ళకి అది అన్హెల్దీ ప్రెగ్నెన్సీ కిందే వస్తుంది. సో మనకి 6 వారాల నుంచి 8 వారాల మధ్యలోనే బేబీ యొక్క హార్ట్ రేట్ అనేది వస్తే మీది చాలా మంచి హెల్దీ ప్రెగ్నెన్సీ అని అర్థం. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి 4th మంత్లో ఎన్టీ స్కాన్ చేస్తారు కదా, ఎన్టీ స్కాన్లో న్యూకల్ థిక్నెస్ అనేది తక్కువగా కనుక ఉంటే మీది హెల్దీ ప్రెగ్నెన్సీ. అంటే బేబీ యొక్క మెడ వెనుక ఒక లిక్విడ్ అనేది ఉంటుంది, ఆ లిక్విడ్ యొక్క థిక్నెస్ అనేది కొలుస్తారనమాట. ఆ థిక్నెస్ అనేది తక్కువగా ఉంటే మీ బేబీ అనేది చాలా హెల్దీగా ఉన్నట్టు, అండ్ థిక్నెస్ కనుక ఎక్కువగా ఉంటే బేబీ అనేది అబ్నార్మల్గా ఉన్నట్టు, ఏదో ఒక లోపంలో అనేది ఉన్నట్లు అనమాట.
అది కనుక తక్కువగా ఉంటే మీది హెల్దీ ప్రెగ్నెన్సీయే. ఇంకొక పాయింట్ వచ్చేసరికి సెర్వికల్ లెంత్ అనమాట. సెర్వికల్ లెంత్ అనేది మనకి కరెక్ట్గా ఉండాలి. సెర్వికల్ లెంత్ అనేది ఎక్కువగా ఉన్నా, అక్కడ సెర్వికల్ లెంత్ అనేది ఓపెన్ అంటే ఇంటర్నల్గా ఓపెన్ అయి ఉన్నా కూడా మీది అన్హెల్దీ ప్రెగ్నెన్సీ అనమాట. అలా ఓపెన్ అయి ఉంటే మాత్రం ప్రీమెచ్యూర్ డెలివరీ అంటే ముందుగానే డెలివరీ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అక్కడ సర్వికల్ స్టిచెస్ అనేది వేస్తారు అనమాట. అది ఓఎస్ అనేది ఓపెన్గా ఉంటే ఆ స్టిచెస్ అనేది వేస్తారు ముందే డెలివరీ కాకుండా. ఇంకోటి వచ్చేసరికి ప్లెజెంటా అండి. ప్లెజెంటా అనేది లో లయింగ్ ప్లెజెంటా ఉంటుంది. లో లయింగ్ ప్లెజెంటా ఉంటే అది అన్హెల్దీ ప్రెగ్నెన్సీ అనమాట. ప్లెజెంటా అనేది అప్పర్ సెగ్మెంట్లో ఉండాలి. అంటే ప్లెజెంటా అనేది పోస్టీరియర్గా ఉన్నా యాంటీరియర్గా ఉన్నా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కానీ మాయా అనేది పైకి ఉండాలి. అలా ఉంటే మీది ఖచ్చితంగా హెల్దీ ప్రెగ్నెన్సీయే అనమాట. అలాగే బేబీ వెయిట్ అనేది కరెక్ట్గా ఉండాలి. బేబీ అనేది ఏ నెలలో ఎంత వెయిట్ ఉండాలో అంత వెయిట్ ఉంటేనే అది హెల్దీ ప్రెగ్నెన్సీ. ఇంకొక మెయిన్ పాయింట్ వచ్చేసరికి బేబీ మూమెంట్స్ అండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి కొంచెం లేట్గా మూమెంట్స్ అనేవి అర్థమవుతాయి. అంటే 6th మంత్లో తెలుస్తాయి. నాకైతే బేబీ మూమెంట్స్ 6th మంత్లో స్టార్ట్ అయ్యాయి అనమాట. అప్పటి నుంచి బేబీ మూమెంట్స్ అనేది గర్భిణీ స్త్రీ గమనిస్తూ ఉండాలి. రోజుకి వచ్చేసి 10 మూమెంట్స్ అయినా ఉండాలన్నమాట. ఆ 10 మూమెంట్స్ కనుక ఉంటే మనది హెల్దీ ప్రెగ్నెన్సీ. 10 మూమెంట్స్ కనుక లేకపోతే మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. మేము ఆ మూమెంట్స్ అనేది ఎలా తెలుసుకోవాలి అంటే, మీరు తిని వాకింగ్ చేస్తూ ఉంటే బిడ్డ అనేది కదులుతూ ఉంటుంది. అప్పుడైతే మీరు కౌంట్ చేసుకోవచ్చు. డైలీ ఒక 10 ఉంటే అది మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, హెల్దీ ప్రెగ్నెన్సీయే. లాస్ట్ పాయింట్ వచ్చేసరికి హీమోగ్లోబిన్ లెవెల్, బ్లడ్ పర్సంటేజ్ అనేది ప్రెగ్నెన్సీలో కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. 12 పాయింట్స్ నుంచి 15 పాయింట్స్ కనుక మనకి బ్లడ్ కనుక ఉంటే అది కరెక్ట్గా ఉన్నట్లు అనమాట. అప్పుడు మనకి హెల్దీ ప్రెగ్నెన్సీ అని మెన్షన్ చేస్తారు. సో బ్లడ్ పర్సంటేజ్ అనేది చక్కగా మెయింటైన్ చేసుకోవాలి. సో ఈరోజు వీడియోలో చూసారు కదండి, ఈ లక్షణాలన్నీ కనుక మీలో ఉంటే మీది ఖచ్చితంగా హెల్దీ ప్రెగ్నెన్సీ అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చితే, నా ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూజ్ అయితే ప్లీజ్ నా వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.